Land titling act పై రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం నేతల ఆందోళనకు దిగారు. ప్రజల భూముల్ని దోచుకునేందుకే జగన్ సర్కార్ నల్ల చట్టాన్ని తీసుకువచ్చిందని మండిపడ్డారు. పలుచోట్ల భూ రక్షణ చట్ట ప్రతుల్ని దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు.
ప్రజల ఆస్తులను దోచుకునేందుకే వైకాపా ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చిందని గుంటూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు తెలుగుదేశం కార్యాలయం వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమంలో పెమ్మసాని, ప్రత్తిపాడు కూటమి అభ్యర్థి బూర్ల రామాంజనేయులతో పాటు కూటమి నేతలు పాల్గొన్నారు.
ఈ యాక్ట్ వల్ల జరిగే మంచి ఏంటో మాకెవ్వరికీ అర్థం కావటం లేదు. న్యాయ వ్యవస్థను మొత్తం కూడా బైపాస్ చేసేటువంటి పరిస్థితి ఇది. లోకల్ అధికారులు దాన్ని తీర్చేటువంటి పరిస్థితి. ఎవరు రిక్రూట్ చేస్తారు? ఇదిగో వీళ్లే చేస్తారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళంతా జోన్లు జోన్లుగా రాష్ట్రాన్ని విభజించుకుని వాళ్లే ప్రధాన న్యాయమూర్తులుగా ఉంటూ వాళ్ళ కింద వాళ్ళు చెప్పినట్టు చేసేటువంటి అధికారులు నియమించుకుని వాళ్ళకి ఇష్టం లేని వ్యక్తుల ఆస్తులు మొత్తం కూడా ఈరోజు తీసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు.
జగన్ తీసుకొచ్చింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదని ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని కడప తెదేపా అభ్యర్థి మాధవిరెడ్డి అన్నారు. భూ యజమానులను ఇబ్బంది పెట్టేందుకే టైటిలింగ్ చట్టాన్ని తీసుకువచ్చారని తెలుగుదేశం డోన్ అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. చట్టం జీవోను నంద్యాల జిల్లా డోన్ తెదేపా కార్యాలయంలో దగ్ధం చేశారు.
ఇది బీదలకున్న అంటే ఇది ఎన్సిస్టర్ ప్రాపర్టీ. ఇది నైన్టీన్ ఫస్ట్ నైన్టీన్ నాట్ ఫోర్లో బ్రిటిష్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చింది, ఆర్ఎస్ ఆఫ్ స్టార్ట్. అప్పుడే పొలాలు విభజించి రైతులు కానీ గవర్నమెంట్ కానీ ఇండివిజువల్ పొలాలు డివైడ్ చేసి హద్దులు ఏర్పరిచి అప్పుడు మూడు నా మూడు నామాలు పెట్టి ఒక సిస్టమ్ ఏర్పరిచారు. దాంతో ముట్టుకోలేదు. ఈయన కొత్తగా రూల్లో దాన్ని అసెంబ్లీ బిల్ పాస్ చేసి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఇది యాక్ట్ చాలా భయంకరంగా దరిద్రంగా ఉంది. మన ఇబ్బంది లేకుండా ప్రజలు కాపాడుకుంటాం. అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. అన్ని అభివృద్ధి విషయాలు మెయిన్గా క్యాపిటల్ డెవలప్ చేస్తాం.
దేశంలో ఏ రాష్ట్రంలోనూ చట్టం అమలులో లేదని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పార్టీ శ్రేణులతో కలిసి ప్రతులను దగ్ధం చేశారు. తాబేదారులను నియమించుకొని భూములను కొట్టేయాలన్నదే వైకాపా ఎత్తుగడ అని తెలుగుదేశం నేత పయ్యావుల కేశవ్ మండిపడ్డారు. టైటిలింగ్ చట్టం పూర్తిగా అభద్రతమైందని మండిపడ్డారు. ఉరవకొండలో యాక్ట్ ప్రతులను దగ్ధం చేశారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల్ని తీవ్రమైనటువంటి అభద్రతకు గురి చేసేటువంటి చట్టం. దీన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను చెప్పినటువంటి ప్రసంగాన్ని వీడియో రిలీజ్ చేశారు. రాష్ట్ర ప్రజానీకానికి దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు చేయాలి. చాలా మంచి ఉద్దేశాలంటూ చట్టంలో రెండు వేల పంతొమ్మిదిలో పేర్కొంటూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని శాసనసభలో ప్రవేశపెట్టారు. ఆ రోజున జరిగినటువంటి చర్చ, దాని సందర్భంగా నేను మాట్లాడినటువంటి మాటల్ని కొన్ని మాత్రమే చూపించి నేను చెప్పినటువంటి అసలు విషయాల్ని పక్కన పెట్టినటువంటిది ఈ ప్రభుత్వం. ఇవాళ చెప్తున్నాం, ఇది రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చిన చట్టం కాదు, దాని తర్వాత రెండు వేల ఇరవైలో, ఇరవై రెండులో, ఇరవై మూడులో తెచ్చినటువంటి చట్టం.